పాత బెల్లము అనేటువంటి తీసుకొని దానికి పదకొండు లవంగాలు గుచ్చండి. ఆదివారం సాయంత్రము రాహుకాల సమయము నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్యలో మీరు ఈ చెప్పేటువంటి ఇప్పుడు చెప్పినట్టుగా ఈ చిన్న తాంత్రికం మీరు చేయండి. దీన్ని తంత్రము అంటారు. ఈ తంత్రాన్ని మీరు ఆచరించండి. నెగటివ్ అనేది పోతుంది, దారిద్ర్యం తొలగిపోతుంది. ఏ వ్యక్తికైతే దారిద్ర్యం తొలగిపోతుందో నక్కతోక తొక్కినట్టే మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది. మీరు చేయాల్సిందల్లా నైరుతి వైపున మీ ఇంటిలో నైరుతి దిక్కులో, మరి మాది ఫ్లాట్ అమ్మా, మాకు నైరుతి దిక్కులో భూమి అనేది లేదు, భూమిలో పెట్టడానికి అని అంటారా? ఒక కుండి, పూల కుండి కొనుక్కొని పెట్టుకోండి. మట్టి చక్కగా నింపి పూల కుండి తెచ్చుకొని అది ఆ అడుగు నుంచి ఆ మట్టి అంతా కూడా పైది తీసేసి ఈ బెల్లము, పాత బెల్లానికి పదకొండు లవంగాలు గుచ్చి అందులో పెట్టేసేయండి. పాతి పెట్టి మాకున్న దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోవాలి.